జగన్ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు? ఏం జరిగింది? ఈ పాలన ఎలా ఉంది? మీరేమంటారు?
జగన్ ప్రభుత్వం గురించి ప్రజలు ఓట్లేస్తారు. ఇప్పుడు ఒకటి, ప్రజలు ఓట్లేసిన దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి, నెంబర్ 1. వ్యక్తిగతంగా నా గురించి అడిగితే జగను అనేటువంటి ఒక క్యారెక్టర్ అంశం మనం తీసుకుంటే, ఆయన పాలన ప్రారంభించినప్పుడు అంటే 2019లో ఆయనకు వచ్చిన 151 సీట్లు బహుశా ప్రధాని మోడీ గారికి కూడా రాలేదు, వాళ్ళ నాన్నగారికి రాలేదు, అన్ని సీట్లు వాళ్ళ నాన్నగారికి రాలేదు, ఎన్టీ రామారావుకి రాలేదు.
పర్సంటేజ్
ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇలాంటి గొప్ప వెరిడిక్ట్ని ఆయన రాగద్వేషాలు పక్కకు పెట్టి అసలు చంద్రబాబు అనే వ్యక్తినే మరిచిపోయి నాకు 151 సీట్లు వచ్చాయంటే 4 కోట్ల మందిలో 3 కోట్ల మంది, 3.5 కోట్ల మంది నా వెనుకున్నారు అని నమ్మి వెళ్ళుంటే బాగుండేదని నా అభిప్రాయం. కానీ చాలా సమయం ఆయన ఎక్కువ టైం వ్యక్తిగతమే పెట్టుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఆయన స్పీచెస్లో ఆయన వ్యక్తిని టార్గెట్ చేస్తున్నారు. చేయకూడదు. He should be polished politician అవ్వాలి. నేను ఇన్ని మంచి చేశాను, మీరు నన్ను నిలబెట్టుకోండి అని చెప్పాలి, కానీ ఆడు దొంగ ఈడు దొంగ అని అనక్కర్లేదు. నా అభిప్రాయం అయితే నేను చెప్పను, ఎందుకంటే ఏ వ్యక్తిని మనం టార్గెట్ చేయకూడదు. ఇదేంటంటే అల్టిమేట్లీ ఇప్పుడు మీరు వచ్చినా నేను వచ్చినా రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నామండి? సేవ చేయాలి.
గవర్నెన్స్ ఎలా ఉంది? గవర్నెన్స్
గవర్నెన్స్లో రోడ్ల పరిస్థితి అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది. కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో ఎక్కడా అంతా కుంటుపడిపోయింది.
డెవలప్మెంట్ లేదు అనేది
డెవలప్మెంట్ లేదు అంటే కొత్త కంపెనీలు రావడం కానీ కొత్త ఉద్యోగాలు సృష్టించడంలో ఇవి లేవనింది. తర్వాత అప్పులు పెరిగిపోతున్నాయి అనేటువంటిది వస్తుంది. ఆయన ఏంటంటే ఒకటి ఆయన దగ్గర ఏంటంటే మొండిగా నేను ఇది అనుకుంటే ఇచ్చేస్తాను, ఇది చెయ్యను అంటే చెయ్యను అని ఒక ఆలోచన మంచిదే, కానీ అన్నిట్లో అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను ఇవన్నీ డబ్బులు ఇచ్చేస్తాను, నేను బటన్ నొక్కుతాను వెళ్ళిపోతాయని అనుకుంటున్నారు. అది మనం వేచి చూడాలి. అది నిజమా? ప్రజలు ఆ డబ్బులకే అమ్ముడుపోయి అలా ఉంటారా? అంటే ఆ డబ్బులు వస్తే మాకు చాలు, ఇంకా వాడు ఏం చేసినా పర్లేదు, రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు అనుకుని అలా ఉండిపోతారా? అది ప్రజల వరిడిక్ట్ చూడాలి, మనం డిసైడ్ చేయకూడదు.